నెల్లూరు నగర కార్పొరేషన్ ఎన్నికలు మరో ఏడాదిలో జరుగుతాయి. మరో ఏడాదిలో నవంబర్ వచ్చే నెల నవంబర్ డిసెంబర్ తేదీల్లో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో ఈరోజు ఉన్నటువంటి 54 స్థానాలకు తోడు అదనంగా స్థానాలు పెరిగి 72, 73 స్థానాలు నెల్లూరు నగర కార్పొరేషన్ కాబోతుంది. ఆ ఎన్నికల్లో కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు 100కి 100% స్థానాలు గెలిచే విధంగా కష్టించి అందరం పనిచేస్తామని చెప్పని, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఏదైతే యువనేత నారా లోకేష్ గారికి, వీరందరికీ కూడా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సొంత నియోజకవర్గం, ఆ యొక్క పొంగూరు నారాయణ గారి ద్వారా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ద్వారా నెల్లూరు నగర కార్పొరేషన్ని వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో 100కి 100, 100కి 100, 100కి 100 స్థానాలు గెలిచి ఆ విధంగా ప్రభుత్వానికి అంకితం చేస్తామని. ఎందుకని చెప్తున్నానంటే ప్రజల్ని ఒప్పించి మెప్పించి ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నగర కార్పొరేషన్లో అభివృద్ధి పనుల రూపురేఖలే మారుతున్నాయి. అనేక చోట్ల అభివృద్ధి పనులు నగర రూరల్ నియోజకవర్గాల్లో. దీనికి అంతటి కారణం మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఏదైతే వారి సహాయ సహకారాలతో అభివృద్ధిని వేగవంతం చేస్తున్నాం. ఇంకా ఇంకా కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి పనులు వేగవంతం చేసి ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కానీ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి చెప్తూ ఉన్నా, మరో డిప్యూటీ మేయర్కి కానీ కార్పొరేటర్లు మొత్తం చెప్తూ ఉన్నా, రాబోయే కొత్త మేయర్ కూడా చెప్తూ ఉన్నా, మీరందరూ కూడా నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. ప్రజలకు అందుబాటులో ఉండాలా. కార్పొరేటర్లైనా, ఎమ్మెల్యేలైనా, సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా, కౌన్సిలర్లైనా ఎన్నికల వేళ ప్రజలకు వచ్చి దండం పెట్టే నాయకులు కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటారు, ప్రజల గుండె చప్పుడికి అనుకూలంగా పనిచేస్తారు అన్న విశ్వాసం ప్రజల్లో పెంపొందించాలా. ఇది చంద్రబాబు గారి ఆకాంక్ష. చంద్రబాబు గారి ఆకాంక్షలు 100కి 100% అనుగుణంగా నడుచుకున్నటువంటి కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి, కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా అవకాశాలు వస్తాయని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా మాట ఇస్తూ, మరోసారి ఈ అంశంలో అన్ని రకాల మాకు అండగా ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి ప్రత్యేకంగా చెప్పాలా పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో రాంభూపాల్ రెడ్డి గారు, భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, వారికి మొత్తం పార్టీ యంత్రాంగానికి సహకరించినటువంటి కార్పొరేటర్లకి ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా ఎక్కడా కూడా కార్పొరేటర్లు వెనుకంజ వేయకుండా మొత్తం 53 స్థానాలు ప్రస్తుతానికి నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉంటే, అంటే ఒక స్థానం రాజీనామాతో దాదాపు 40 మంది ఈరోజు హాజరై ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలికాం. అంటే ఒక భారీ మెజార్టీతో నెల్లూరు కార్పొరేషన్ మీద తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. ఈ రెపరెపలాడటం ఈ రోజుతోనే కాదు, రాబోయే రోజుల్లో కూడా వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, నెల్లూరు నగర ప్రజల మీద నాకు ఆ నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు 100కి 100% గెలిచే విధంగా కష్టించి పనిచేస్తామని, బాధ్యత తీసుకుంటామని, ప్రజల మనసును గెలుచుకుని ఒప్పించి మెప్పించి ఏదైతే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలకు అందిస్తూ, అన్నిటికీ మించి అమరావతి ఏకైక రాజధాని, ఈ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఏకైక రాజధాని. అదేవిధంగా పోలవరం పరుగులు పడుతూ ఉంది. అంతేకాకుండా మన బిడ్డల ఉద్యోగాలకి అనేక అవకాశాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకుని వస్తూ ఉన్నారు. ఒక్కటి చెప్పి ముగిస్తాను. 25 ఏళ్ల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఎన్నికైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలామంది హేళన చేశారు. కంప్యూటర్లు కూడు పెడతాయా, ఇంకేం పెడతాయి, కంప్యూటర్లు దేనికని. మాలాంటి వాళ్ళందరం కూడా నమ్మాం ఆ విషయాన్ని ఆ రోజుల్లో, తెలిసి లేని వయసులో. కానీ ఆ తర్వాత రోజుల్లో కంప్యూటర్లు కంప్యూటర్లు అన్న చంద్రబాబు నాయుడు గారి వల్ల ఎన్ని లక్షల మందికి కుటుంబాలకు మేళ్లు జరిగాయో. కంప్యూటర్లు కూడు పెట్టం కాదు, గూడు పెట్టాయి. కొన్ని లక్షల కుటుంబాల దశ దిశ మార్చాయి. ఈరోజు భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యధికంగా కంప్యూటర్ రంగంలో ఉద్యోగాలు ఉన్నాయంటే ముందు చూపుతో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన. అదేవిధంగా ఈనాడు కూడా రాబోయే రోజుల్లో quantum valley, quantum valley, quantum valley, quantum valley అని ప్రపంచం ఎదురు చూస్తూ ఉంటే భారతదేశంలో అందరు ముఖ్యమంత్రుల కంటే ముందుగా ఆ యొక్క క్వాంటమ్ వ్యాలీని అందిపుచ్చుకుని క్వాంటమ్ వ్యాలీ ఫలాలు నా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందాలని చెప్పని ఆగ్రహం నిరంతరం శ్రమిస్తూ ఆ క్వాంటమ్ వ్యాలీ సాధన కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తే రాబోయే 2-3 తరాలు కూడా ఆ యొక్క క్వాంటమ్ ఫలితాలు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ వయసులో కూడా ఇంతగా కష్టపడుతున్నటువంటి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అన్ని రకాల కూడా ప్రోత్సాహం అందిస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials, men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.